శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహాయ నమః.
పురుషోత్తమాయ భావం, శ్రీవత్సాంక వక్షస్థల ప్రియాయ భావం, కస్తూరి తిలకాంకితాయ భావం, శ్రీ నృసింహాయ భావం, విక్రమాక్రాంతలోకాయ భావం, వామనాయ భావం, మహోదసీ భావం, భార్గవరామాయ భావం, రావణాంతకరణాభాయ భావం, బలరామాయ భావం, కంస ప్రధ్వంసకారిణీ భావం, బుద్ధాయ భావం, బుద్ధరూపాయ భావం, రూపాయ భావం, కల్కినీ భావం. మహానైవేద్యం. మహానైవేద్యం అయిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా తొందరపడకుండా క్యూ పద్ధతిలో వచ్చి శ్రీవారిని దర్శించి శ్రీవారి కృపకు, రామచంద్రుడి యొక్క కృపకు మీరందరూ పాత్రలు కావాలా. ప్రతి ఒక్కరికి శ్రీవారి యొక్క పంచామృతం, స్వామివారి తీర్థం, చందనము, పుష్పము ప్రతి ఒక్కరికి ఇస్తారు. ఎవరు ఆత్రపడకుండా ఒళ్ళు మీద పడి లేచి ఎవరూ రాకండి, రాముడు ఇక్కడే ఉంటారు. దయచేసి శ్రీవారిని క్యూ పద్ధతిలో దర్శనం చేసుకోవాలి. ఎవరు నేరులో రావద్దండి. ఈ ప్రక్కన ఈ సందులో వస్తే అందరికీ రాముడి దర్శనం బాగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. కాత్రేక్షే.
శ్రవణాయ కూర్మహే తమేవామాన్ కామకామాయ మహ్యం కామే శ్రవణో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
జై శ్రీరామ్.